వయసు మీద పడుతున్నా తన ఆటలో ఏమాత్రం పదును తగ్గదని 42 ఏళ్ల మహేంద్ర సింగ్ ధోని మరోసారి నిరూపించాడు. వాంఖడే వేదికగా ముంబై ఇండియన్స్ తో జరిగిన మ్యాచ్లో ఈ సిఎస్కే మాజీ కెప్టెన్ ధనాధన్ ఇన్నింగ్స్ ఆడాడు. వరుసగా 3 సిక్సర్లు బాది 4 బంతుల్లో అజేయంగా 20 పరుగులు సాధించాడు. ధోని చేసిన ఈ 20 పరుగులే చెన్నై విజయంలో కీలక పాత్ర పోషించాయి. ఎందుకంటే సిఎస్కే నిర్ణయించిన భారీ టార్గెట్ చేసింగ్లో ముంబై ఇండియన్స్ 20 పరుగుల తేడాతోనే ఓటమి పాలైంది. దీంతో ధోని ఇన్నింగ్స్ గెలుపులో ప్రధాన పాత్ర పోషించిందని అభిమానులతో పాటు చెన్నై సూపర్ కింగ్స్ నయా కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ కూడా అంగీకరించాడు. అయితే ముంబై సిఎస్కే మ్యాచ్లో ధోని అరుదైన ఘనతను సాధించాడు. క్రీజులోకి వచ్చి హార్దిక్ పాండ్యా బౌలింగ్లో హ్యాట్రిక్ సిక్సర్లు బాదిన ధోని సంచలన రికార్డు నమోదు చేశాడు. ఐపీఎల్ ఇన్నింగ్స్ లో ఎదుర్కొన్న తొలి 3 బంతుల్ని సిక్సర్లుగా మలిచిన తొలి భారత ఆటగాడిగా ధోని చరిత్రకెక్కాడు. ఐపీఎల్ చరిత్రలో మహీకి ముందు ఏ ఇండియన్ ప్లేయర్ ఈ ఫీట్ సాధించలేదు. అంతేగాక ధోని మరో రికార్డు నెలకొల్పాడు. ఓ జట్టు తరఫున 250 టీ20 మ్యాచ్లు ఆడిన రెండో ప్లేయర్గా ధోని రికార్డులకెక్కాడు. ముంబై మ్యాచ్తో సిఎస్కే తరఫున ధోని 250 మ్యాచ్ల క్లబ్లో చేరాడు. దీనిలో ఛాంపియన్స్ లీగ్ టీ20లో ధోని ఆడిన 24 మ్యాచ్లు కూడా ఉన్నాయి. కాగా ఒకే ఫ్రాంచైజ్ తరపున 250 టీ20 మ్యాచ్లు ఆడిన ప్లేయర్లు ఇప్పటి వరకు ఇద్దరు మాత్రమే. ఈ జాబితాలో ధోని ముందు విరాట్ కోహ్లీ నిలిచాడు. ఆర్సీబీ తరపున కోహ్లీ ఐపీఎల్ 243, సిఎల్ టీ20లో 15 మ్యాచ్లు ఆడాడు.